అందరికీ నమస్కారం. Welcome back to our channel telugammayi. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? అదే అండి, ఇది సెకండ్ టైం నేను ఈ గుడికి వెళ్ళటం. అంతకుముందు కూడా ఒక వీడియో పోస్ట్ చేశాను. ఈ గుడి వచ్చేసి సజ్జాపూర్ నుంచి ఇట్టంగూర్ అనే విలేజ్ వెళ్ళటానికి మధ్యలో ఉంటుంది. ఇక్కడ వాళ్ళకి ఇది పెద్ద పండుగ. మనకి సంక్రాంతి ఎలాగో ఇక్కడ మహాశివరాత్రి ఎలా జరుపుకుంటారు. అయితే ఈసారి లోపలికి వెళ్ళలేదు.
మా జనం ఫుల్గా ఉన్నారు కదరా.
చూసారుగా క్రౌడ్ ఎలా ఉందో, అందుకే వెళ్ళలేదన్నమాట ఈసారి. చుట్టూతా ప్రదక్షిణాలు అయితే చేశాను గుడి చుట్టూ.
ఇవి అసలు అడ్డం పెట్టింది, మధ్యలో దూరుతున్నారు వాళ్ళు.
ఈ గుడికి సెకండ్ టైం అన్నాను కదా, ఫస్ట్ టైం వచ్చేసి కార్తీక మాసం సోమవారం వచ్చాను. ఆ రోజు కూడా క్రౌడ్ బాగా ఉంది. అప్పుడైతే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాను. ఈరోజు ఈ జనాలు చూసి నేను వెళ్ళలేను అనుకున్నాను. ధ్వజస్తంభం దగ్గర నిలబడి చూస్తే లోపల ఉన్న దేవుడు మనకు కనిపిస్తారు. అలా దర్శించుకున్నాను ఈసారి అయితే. ఇది వచ్చేసి నైట్ టైము జాగరణ అంటాం కదా, అది దానికోసం ఏర్పాటు చేశారు. చూడండి క్యూ లైన్లో ఎంతమంది ఉన్నారు.
ఓం మంగళం ఓంకార మంగళం.
చూసారా, ఈ గుడి దగ్గర నుంచి అటువైపు ఒక కిలోమీటరు, ఇటువైపు ఒక కిలోమీటరు ఇలానే ఉంటాయి అన్నమాట. ఫస్ట్ టైం కూడా ఇంతే ఉండి నేను ఆ రోజు మధ్యాహ్నం వెళ్ళాను దర్శనానికి. ఈ గుడి ఫేమస్ అట్టుకుంటా, ఎప్పుడు చూసినా ఇలా ఎక్కువ జనాలు ఉంటారు ఈ గుడికి. ఇప్పుడు మొత్తం మనకు ఎదురొచ్చే వాళ్ళు కూడా ఈ గుడికి వెళ్ళాల్సిన వాళ్ళే. ఈ రోడ్లో పండగలప్పుడు రావటం చాలా కష్టం. ఇంటికి వెళ్ళాలంటే ఎప్పటికి చేరుకుంటామో కూడా తెలియదు. ఇక్కడ బెంగళూరులో ట్రాఫిక్లోనే టైం అంతా గడిచిపోద్ది. చూస్తున్నారు ఎంతవరకు ఉన్నాయో లైన్లు. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోలు కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళా కలుద్దాం. బాయ్.